JANAM KOSAM JOURNALISM NEWS స్వాగతం. భారతదేశపు కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లేలా వ్యాఖ్యలకు నిరసనగా రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం చేసిన బీజేపీ నాయకులు ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అంబేద్కర్ సెంటర్లో రాహుల్ గాంధీ వ్యాఖ్యలకు నిరసనగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు ఏడు నూతుల నిశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. అనంతరం జిల్లా అధ్యక్షులు ఏడు నూతుల నిశిధర్ రెడ్డి మాట్లాడుతూ అమెరికా పర్యటనలో భారతదేశ కీర్తి ప్రతిష్టలను, ప్రజాస్వామ్యం పట్ల భారతదేశ ప్రజలను అవమానించేలా రాహుల్ గాంధీ వ్యాఖ్యలు చేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నామని, దేశంపై అక్కసుతో విషం చిమ్ముతున్నారు, రిజర్వేషన్ల రద్దుకు తెరలేపుతున్నారని, భారత వ్యతిరేక శక్తులు వ్యక్తులతో రాహుల్ సమావేశం అవడం దుర్మార్గమని, అప్పుడు నెహ్రూ తర్వాత ఇందిర, ఇప్పుడు రాహుల్ ఎస్సీ ఎస్టీ బీసీల సామాజిక న్యాయానికి తూట్లు పొడిచేందుకు తాను తన పార్టీ సిద్ధమని మరోసారి మైనార్టీ పక్షపాతాన్ని బహిరంగంగా ప్రకటించిన రాహుల్ గాంధీ అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ గుండెల్లారా, దేశపు తిండి తింటూ ఈ దేశపు నీరు తాగి పరదేశపు పాట పాడే కాంగ్రెస్ గుండెల్లారా, కాంగ్రెస్ గుండెల్లారా, భారత్ మాతా. కాంగ్రెస్ గుండెల్లారా, కాంగ్రెస్ గుండెల్లారా, కాంగ్రెస్ గుండెల్లారా, రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను వెంటనే, రాహుల్ గాంధీ చేసిన రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలు వెంటనే, రాహుల్ గాంధీ వ్యాఖ్యలు వెంటనే, రాహుల్ గాంధీ వ్యాఖ్యలను వెంటనే. భారత్ మాతా కీ. కాంగ్రెస్, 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 కాంగ్రెస్. డౌన్ డౌన్ రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ గారు ఏవైతే చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, వారు వాషింగ్టన్లో ఒక పరదేశంలో వెళ్ళి వాషింగ్టన్లో వారు ప్రెస్ మీట్ పెట్టి ఎస్సీ ఎస్టీ బీసీ కులాలను సవరించాలి, రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయాలి అనే దిశగా మాట్లాడడం జరిగింది. మరి ఇది ఎంతవరకు సమంజసంగా మాట్లాడుతున్నారు మీరు రాహుల్ గాంధీ గారు? మీరు కూడా ఒక పార్లమెంట్ నియోజకవర్గం నుండి ఒక ఎంపీగా గెలిచినారు, ఒక ప్రతిపక్ష పార్టీ హోదా కలిగిన వారు మీరు పార్లమెంట్లో. మరి మీకు ఈ ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించినటువంటి మా సోదరులు మరి మీకు ఓట్లేసి గెలిపించలేదా?
మరి మీరు ఎందుకు ఇట్లాంటి మాటలు ఒక పరదేశానికి వెళ్ళి
రాహుల్ గాంధీ గారు వాషింగ్టన్లో ఒక ఇంటర్నేషనల్ మీడియాలో ఇంటర్వ్యూ ఇస్తూ భారతదేశంలో రిజర్వేషన్ల వల్ల భారతదేశం అభివృద్ధి చెందడం లేదు, రిజర్వేషన్లు రద్దు చేయాలని అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ వెంటనే భారతదేశ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. మరి రాహుల్ గాంధీ గారు ఈ రోజున ఈ దేశం తిండి తింటూ పరదేశం వెళ్లి మరి భారతదేశాన్ని అవమానపరిచే విధంగా.